Hello all, welcome to kids lunch box magic series day seven by Prudhvini Swadeshi Hungama. ఈరోజు వచ్చేసి కార్న్ ఇంకా ఆలూతో పరాటా చేస్తున్నాను. దీనికి మించిన పరాటా ఇంకొకటి ఉండదు, అంతా బాగుంటుంది. కిడ్స్ లంచ్ బాక్స్ కూడా మంచి ఆప్షన్ అనమాట. సో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి అండ్ డెఫినెట్గా మీ కిడ్స్ లంచ్ బాక్స్కి ఈ రెసిపీని ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అప్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.